బిడ్డ యువరాణి దేవి సంజరానా బాపు దగ్గరికి వచ్చి, నానా నానా నన్ను కన్నా లేదా, నాకు తోడబుట్టిన అన్నదమ్ములు అక్కయ్యలు లేరా నానని ఏడుస్తుంటే జరిగిన కథా చరిత్రనగా కొద్దికి కథ మొదలు పెట్టుకున్న కానీ ఇక్కడ దాకా, మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకా చెప్పేది ఇంకా కొంచెం తర్వాత ఉంటుంది. మరి ఆనాడు ఇక్కడ దాకా చూడవమ్మా, దారానికి ఎలనాడు నల్ల పూసలు ఎక్కించినట్టుగా, ఏటంగా టేపు నింపినట్టుగా, ఫోన్ రికార్డు చేసినట్టుగా ఆ బిడ్డకు దార పోసినప్పుడు ఆ బిడ్డ సంజవ్వ కాదు నాను నానా నేను ఆడి విల్లను రా బాపు, నేను అపరాధను రా నానా, నీకు ఏం పెడతానని సాదుకున్నా, నీకు ఏం పోతానని సాదుకున్నావు, నేను మొగబాయిగా నైరే అయ్యకన్నా జీతముని నిన్ను సాదుకుందురా బాపు, నన్నెందుకు సాదుకున్నావు అని ఆ బిడ్డ ఏడుతుంటే, బిడ్డ నీ చేతి కట్టడానికి నేను ఆశపడలేదే బిడ్డ, మేము దచ్చినాడు ఎనుకుంటే ఏడితే అడవిల్ల కావాలని కోడి పూయలేసి నిన్ను కన్నాం బిడ్డ అని ఆనాడు ఆ బిడ్డకు తీర చెప్పంగా, నానా నాకు అవ్వలేకుండా ఇయ్యాల చూస్తున్నావు బాపు, నా తోడ నాకొక్క అన్న ఉన్నాడు, చిన్ననాడు చిన్న, పెరిగినాడు పెద్ద, ఆనాడు కోపం ఈనాడు ఉంటది, ఈనాడు కోపం ఆనాడు ఉంటదా అన్న, ఇయ్యాల నా తోడ నాకొక్క అన్న ఉన్నాడు, అన్న మగ నేను చూసుకుంటా అన్న దగ్గర తీసుకుపోమ్మన్నదా. అందుకే అన్నరవల అప్పటికి పడి చూడు, ఎంత కోపం ఉన్నా ఎంత తాపం ఉన్నా ఎవరి రక్తం వాళ్ళకే అల్లాడుతుంది. అమలకు విధాలు తెలకు విధాలు అన్నారు. ఒక తల్లి కడుపులో పుట్టలకు ఓరటం లేదు బిడ్డ, ఎన్ని చెప్పినా పోతా పోతా సూతా సూతాని మాట్లాడతాను బిడ్డ, నీ అన్నను నీకు దూరం ఏది చేస్తా, సరే నేను ఇవాళ ఉంటా, రేపు నేను మంట కలిసే మానవుణ్ణి, అయ్యో బిడ్డ నీ అన్న దగ్గరికి నువ్వు పోతాను అన్నవు అని బిడ్డ లేక పట్టుకోని కొడుకున్న వాళ్ళ కాడిగా అబ్బాబా అన్న ఉన్న వాళ్ళ కాడికి చూడు, కరుణ చూడు మా రామ కళ్యాణ రామ కోదండ రామ అరడ కరుణ చూడు మా రామ కళ్యాణ రామ కోదండ రామ. అరడే శివధనుసు విరిసినవయ్యా సీతన మనము ఆడినవయ్యా, నువ్వు శివధనుసు విరిసినవయ్యా సీతన మనము ఆడినవయ్యా, అరడే తండ్రి మాటకై రామ కళ్యాణ రామ, అరడే పరమశాల కోదండ రామ. అయ్యా శివధనుసు విరిసినవయ్యా, సీతను మనము ఆడినవయ్యా. అరడా మాయలేడిగై రామ కళ్యాణ రామ. అరలే నువ్వు మోజా పోతీవయ్యా కోదండ రామ. అరడే లంకకు వారిద కట్టినవయ్యా, రామన బ్రహ్మను చంపినవయ్యా. నువ్వు లంకకు వారిద కట్టినవయ్యా, రామన బ్రహ్మను చంపినవయ్యా. అరడే సాగర నిందకు రామ కళ్యాణ రామ. అరలే సీతను అఖిల్ నడిపినవయ్యా కోదండ రామ. అరడే సాగర నిందకు రామ కళ్యాణ రామ. అరడే ఆలిని నడివి కోదండ రామ. ఆనాడు చూసినవా కనుకున్న కన్న తండ్రి రావే బిడ్డని తీసుకొని రాను రాని ఇంటి ముందర కట్టి బిడ్డ ఆనాడు నేను ఇంట్లకు రాను బిడ్డ, నీ వదిన నన్ను మాట అన్నది.
నేను రాను బిడ్డ, ఇంట్లో పో. నేను ఉంటే
ఇప్పటికప్పటికి అయినోళ్ళకు ఒక మాట సరిపోతుంది. ఇవాళ బిడ్డ నీ ఇంట్లకు రాను, అక్కడ కూర్చున్నది నీ తోడ పుట్టిన నీ అన్న సత్యశీల వారా అన్నప్పుడు ఆడి విల్ల సంద్యారాణి అన్న కల్లారు చూసింది. అరే అన్నాను చూడబోతే ఎంత ముందు ఉన్నాడట. అన్నను చూడబోతే ఐలోని గుల్లల్లా ఐలోని దేవుడు, కోరెలి గుల్లల్లా కోరెలి దేవుడు, దుగుట్ల దుర్గమ్మ లెక్క అలనాడు కొడుకు అసవంటి వలగా అన్న ఎంతో చక్కదనంగా ఉన్నాడు. అన్నను చూసినా గా బిడ్డ నా అన్న కాదా, నీ తోడబుట్టిన చెల్లెలు కాదా, నా అన్న దగ్గరికి నేను సంబురంగా వెళ్ళిపోతాననుకున్నది. అరే అయ్యయ్యో నాది అన్న, అయ్యయ్యో నాది అయ్యయ్యో నాది అన్న, అయ్యయ్యో నాది అన్న, అయ్యయ్యో నాది అన్న, అయ్యయ్యో నాది అన్న. తోడబుట్టిన తెల్లేరన్నా, తోడబుట్టిన తెల్లేరన్నా, తోడబుట్టిన తెల్లేరన్నా. మనము ఒక తల్లి కడుపులో, ఒక తల్లి కడుపు రెండు తెల్లేరయ్యా, ఒక తల్లి కడుపులోన అన్న కాళ్ళ మీద కూర్చున్నది. ఎందుకంటే నా అన్న కదా, నేను ప్రేమ గల్ల శీలను కదా. ఇవాళ నా అన్న నాకు అలనాడు బలం, నా అన్న నాకు ధైర్యం. కోపం తాపం ఎన్ని రోజులు, ఒకనాటి కోపం ఒకనాడు తాపం అన్నారు. సచ్చదాకా అన్నకు గడ్డమాత సెల్లన్నారాడ, సెల్లకు తీర చెప్పేది అన్నలే అన్నారు. అన్న తోడబుట్టిన సెల్లలు అన్నా నీకు కూడా పెరిగింది అన్నరా అన్నంత మంచినా అలా
అలా తోడు ఉండవు దొంగలంగా రామ అన్నాయి ఎట్లాంటివి రామ రామ. ఏమిటే తోడు ఉన్న దొంగలంజే చెట్టు పేరు చెప్పుకొని కాయలమ్మునే రీతిగా నన్ను అన్న అన్నవా నువ్వు పుట్టేడు పుట్టుకల్లో అవ్వను దాచుకున్న తోడు ఉండవు. నిన్ను రాగిన లంజ కొడుకు ఎసొంటోడు. నువ్వు ఎంతైనా చూడు, కవరు వచ్చి నా కాళ్ళు పడతానవా, మద వచ్చి నా కాళ్ళు పడతానవా ముండా. అన్న రెక్కాలు అందుకున్నాడు రామ రామ. గిర్రగిర్ర నేర్పిస్తారా రామ రామ. ఏమిటే ముండా ఎందుకు బతనవే, నీది ఎవడి మెచ్చిన బతికే. ఏనుగంత పాదము తీసి ఎద మీద పెట్టిండు. ఎందుకే నీ బతుకు ఎడ? నువ్వు ఎంతైనా అయినింటి కూడి తింటాను కానింటి కూడి తింటాను ముండా. దొంగలంజే, నువ్వు అవ్వగండానే పుట్టినవే, అవ్వగండాన పుట్టింది అయ్య గండానే పుట్టే ఉంటుందని మా నాయన లంజ కొడుకు నేను బాయిలేసి రమ్మన్నా, నిన్న సిర్లేసి రమ్మన్నా, ఇంకా బతికే ఉన్నా ఏముండా.
అన్నా తోడబుట్టిన అన్న నీ ఆశపడి ఇంటికి వస్తే కాళ్ళకు తినని వారా అన్నరా అన్న సత్యశీల రాజా, అన్నరా అన్న సత్యశీల రాజా, నీ తోడ పుట్టిన దాన్ని నీ కూడా పెరిగిన దాన్ని, నీ తోడ పుట్టిన దాన్ని నీ కూడా పెరిగిన దాన్ని, లంజన్న మాట నీ నోటికెట్టావే అన్న నీకు న్యాయము కాదు నీకు జయము కాదా. మేము తిన్నా దినమేము తిన్నా
పుణ్యమేమేదిన్నా
వల్ల అన్న నిన్ను కొట్టలేను,
పడితే వల్ల నిన్న కొట్టాలేరా
అన్న తీత వల్ల అన్న నిన్ను నేను పిల్లలే అన్న అపరాధను నేను నీకు కోట్ల కొద్దీ అన్న ధర ఉంటరా అన్నో నేను కోకరైగే దాన్ని అన్నా నేను కోకరైగే తెలియను నేనున్నరా అన్నా నీకు 12 తోటి అన్న భాగ్యం ఉండరా అన్నో
అన్నా భాగ్యమంటనే అన్నా
పశువు ఇంకో తెల్లేను నేనున్నరా అన్నా
నేను ఉన్నానన్నా
నాకు ఏ బిడ్డకున్నా ఏ పోయకున్నా
ఏ పెట్టకున్నా ఏ పయ్యకున్నా
నాకు అనాలున్నా చాలు అన్నయ్యా నాకు అనాలున్నా చాలు అదున్నా చాలు నాకు పెట్టి పోయాకున్నా పేరున్నా చాలు నేను నాడి ఇల్లనే అన్న అపారాధన నేను ఒరి అన్నా ఏడాది కోనాడు రాగిట్ల పండుగ నీ చేతుకు రాగిడి కట్టే సెల్లనురా. ఓరి అన్న 5 ఏళ్లకు నేడు చక్కెర కొడుకల పండుగ అన్నా నేను గుడిసాల మీదుగా తీరాను అన్నా గుడిగల మీదుగా తీరి చేతుల పోసే సెల్లనురా అన్నా. అన్నా నన్ను కొడితే అన్నా నన్ను తిడితే అన్నో ఇక ఎవరుంటే పడిగే ఇక ఎవరి తోటి అన్నో నా కట చెప్పుకుందురా అన్నా నువ్వు నన్ను కొడతంటే ఇవాళ నువ్వు కన్నానామా అమ్మా ఇవాళ నన్ను కన్నా బిడ్డ ఒరి కొడుక మీ చెల్లెలు కొడతావురా చెల్లెలు మాట ఎందుకు తిడతాను మరి అడ్డమంది ఆగమంటే నాకు అవ్వలేకపోయలే అమ్మా.
నన్ను అన్నా నన్ను తిడితే అన్నా ఎవరుండే బడిగే తోడే అన్నా చెప్పకుందరా నువ్వు నన్ను కొడుతుంటే
నానారా అన్నా నీ కాళ్ళు మొక్కుతానా ఒరి అన్న నీ ఇంటి కాడా నువ్వు కుక్క కేసినట్టురా అన్నో నాకు బుక్కేడల్ల వెయ్యరా గా బుక్కేడల్ల అంటే అన్నా నువ్వు మంచి అన్న తిరిరా అన్నా నాకు మాడు చెక్కలేరా నువ్వు పర్వల్లో తిరి అన్నా నాకు పాసిపోయినా అన్నం పెట్టురా పాసిపోయినా అన్నమైనా అన్ను దాని కుట్టిగానే ఎత్తి పెట్టాలనుకుంటా మరి ఇంటికి వచ్చే సాగలి తల్లిని బంద్ చేయరా గా సాగలి తల్లిని బంద్ చేస్తే అన్నో గా సాగలి తల్లి ఏదే బరువు అంటే అమ్మా ఇటు తీరా బట్టాలే నాన్నో నేను తినిపిన బట్టాలే నాన్న, అన్న నీ నల్ల విండు కదా నాన్ను, నీ పక్క బట్టాలు కాదే నాన్న,
అన్న పక్క
అన్న నీ నల్ల విండు కదా నాన్ను, అన్న మధ్య అన్నము తీరి నాన్న, నాకు మాడితే కాలు పెట్టు నాన్ను, అన్న మాడితే కాలు పెట్టా నాన్న, నేను మా వాళ్ళ ఇల్లని అనుకుంటారా అన్న తోడుకుడు తిన్నారా అన్న, నేను తల్లి గారి ఇల్లని అనుకుంటురో అన్న నీ కళ్ళు మొక్కుతానా అన్నో.
అన్నా నేను అడవిల్లని రా, నేను అపరాధం రా అని నా కాళ్ళు మొక్కుతాను. ఏంది దానవరండా, నువ్వు పుట్టేడు పుడుక లవ్వను దాచుకున్నావు. ఒక ఏడాదికో చిన్ననాడు చిన్న, పెరిగినాడు పెద్ద.
చిన్నాడు చిన్న
మా నాయన లంజ కొడుకు తెలియకల్లోడు. ఇప్పుడు ఈడేరిన బిడ్డ ఇంటి మీద ఉంటే రోడ్డు అంటే పలానోని చెల్లె రోడ్డు అంటుంది, నా ఇజ్జత్ పోతుంది, నా ఇల్లు పోతుంది. మా కన్న తండ్రి నా దగ్గర తీసుకొచ్చిండు. ఇప్పుడు కట్నం కావాలంటే ఒట్టిగానే అవుతుందా? ఈ లంజకు పెళ్లి చేయాలంటే ఇల్లు లేనివాడు 20,000 అడుగుతాడు, పందిరి లేనివాడు 10,000 అడుగుతాడు. వారి ఇంటి ముంగడ తుమ్మ చెట్టు ఉంటే వాడు 4 లక్షల కట్నం అడుగుతాడు.
ఓ మరగా తుమ్మ చెట్టుకు నువ్వు కట్టానికి
ఆ తుమ్మ చెట్టును పోయిస్తే తలుపు చెక్కలు అయితే దాన్ని బిర్రు చూసుకుని వాడు కట్నం అడుగుతాడు. అరే ఇది అట ఏడాది కోతి నువ్వు రాకెట్ల పండుగ వస్తే అన్నా నీకు రాకెట్ కడతారా? నువ్వేందే నాకు రాకెట్ కట్టేది? నా పిల్లలు నాకు రాకెట్ కట్టదా?
అయ్యా ఆమె కట్టాలి, నేను కడుతుంది.
అవు నా భార్య ఇది.
అయ్యా ఏడాది నాకు
ఎవరు
ఇది నా భార్య.
అప్పటికిప్పుడు పురాగా మారిందిగా.
ఇది నీ భార్య? ఈ బాధ్యత సూచ చేసుకున్నా కొడుక, నీకు మిసాలు ఉంటే నీ పిల్లలు మిసాలు ఉంటాయా?
ఎందుకు అరే పీకేసుకుంటే నువ్వైనా
ఏ పత్తిల గడ్డి అవన్నీ వాడు పీకే.
పీకేసుకోవాలి ఆడదానుకుంటే మొగనుకుంటే ఎందుకు?
నీకేమెరక ఇప్పుడు పింఛనిస్తాడు రేవంత్ రెడ్డి ఆడోళ్ళకు మిసాలుంటే నీకేమెరక?
అరే కొత్త సిస్టమ్ ఇది. దేవుడిని అవుతాడు దేవుడికి.
అని అయ్యా ఏడాది కూడా రాగిన పాడు కట్టది, నీ చెల్లెలు కట్టేది
మా చెల్లె రాకిడి కడతాట. ఏడాదికి ఒక్క దినం నీకు చెల్లె అనిపిస్తాను, నన్ను అన్నీ అని పిలువు, నాకు రాకిడి కట్టు.
అంతే. నేను రాగిరి కడతా, నేను రాగిరి కడతా కదా, ఆడపిల్ల అనుకుంటూ వచ్చిన కాళ్ళు మొక్కాలి.
నీ కాలు మొక్కుతాను.
పిల్లలకు మీ చెల్లైనా ఆడవే.
చెల్లైనా అదే నేనైనా అదే కదా.
అంతే పిల్లంకాలు మొక్కలు ఎవరుంటారా?
అంటే 5 ఏళ్ళకి ఒకసారి చక్కెర కుడకలు పండుగ వస్తుంది. దుకాణంలో పోతా, కిలో చక్కెర కిలో కుడకలు తెస్తా, నీ చేతిలో పోతా, నోట్లో పోతా, నోట్లో పోతా. మంచిగా
మంచిగా అన్నా. అమ్మో నేను ఎందుకోరానికి మీ కొరానికే నా పాలన అంట, ప్రజల కొరానికి నా పాలన.
ఏం చెప్తాను అనుకుంటున్నావు?
ఈ ఊరిని మొత్తం ఈ టాపులన్నీ ఊలగొట్టి అన్ని గుడిసెలేపుతున్నాను.
ఉడకపోతుంది, కరెంటు బిల్లులు, ఏసీలు కావాలి, షాపులు ఉంటే ఎంతో గోసుంటది. ఒక్కొక్క ఇంటికి రెండు రెండు లాటరీలు కట్టిస్తున్నా చూస్తాను.
రెండు రెండు ఎందుకు?
అరే అత్తమైంది అలా కోడలు పోతుందా, ముసలి నీళ్ళు పోసి వస్తలేదని.
కాళ్ళు మొక్కినా కనికరం లేదు అన్నకు. భగవంతులోని చెల్లె కాదు బీరకాయని కాలు కొద్ది అన్నబడ్డరా కొద్ది కొద్దిగా బిడ్డ బాల సంధ్యరాని నీనవో వెళ్ళవే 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 అని కలవలి ఎల్లగొట్టినప్పుడు ఆ బిడ్డ సంధ్యారాన్ని అనుకున్నది, కొట్టినా నా అన్నే, తిట్టినా నా అన్నే, నా అన్నకు కనికరం లేదు. అన్న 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 అని నోరారు పిలిచిన నా అన్న మనసు కరిగి బాగా బాయనా. ఇవాళ నా అన్న పువ్వులున్నా జాగలున్నా ఇప్పటికా పడకన్నారు. కోట్లకు ధనం ఉంటే కోకరకదే అడవిల్ల వెయ్యావు లేగలుంటే ఒక అలాగే ఆడది ఇప్పటికప్పటికన్నారు. అవ్వయ్య సంపాదించిన ఆస్తుంటే కొడుకులు వలనాడు చూసిన తింటారాట. ఇవాళ కోట్ల రూపాయలున్న అడవిలాలు గారు అవ్వ మీది సొమ్ములు బిడ్డ కన్నారు. ఇవాళ నన్ను కన్నా నా అవ్వ ప్రాణమైనప్పుడు నాకు గుర్తు తెలియదు, అవ్వ చచ్చిన గుర్తు. ఇవాళ నా అవ్వ మీది సొమ్ములన్నా నేను చూసుకుంటా, నా అవ్వ మీది సొమ్ములు దానం చేయమంటారా అని. అయ్యయ్యో నా ఈ అన్న, అయ్యయ్యో నా ఈ అన్న సత్యదేరా రాజా, అయ్యయ్యో నా ఈ అన్న అన్నా ఇయ్యాల నీ పువ్వులు నాకు ఇయ్యకున్నా, జాగలు నాకు ఇయ్యకున్నా, నీ కళ్ళ కాడ నేను కొంగు దాపుకుంటున్నా. అన్నా అన్న నాయన్నరా, అన్న నాయన్నరా, ఆడేవి రానున్నరా,
రానున్నారా రానున్నారా.
అవ్వ మీది సొమ్ములు, అవ్వ మీది సొమ్ములు బిడ్డ కంటరు. నాన్న సంపాదించిన భూమి జాగలు నాడు కొడుకుల కండర్రా. నీ కళ్ళ కాడ నిన్ను కొంగు దాపుకుంటానా. అబ్బాయి సంపాదించిన అవ్వ మీది సొమ్ములు తీసి నా కొంగులయ్యి మాట వరుసకు సంధ్యారాని ఏమన్నా దొరికేనా అన్నయ్యా, నా కొంగులోన నువ్వు అన్నవన్న పెట్టు, నాకు మన్నన్న పెట్టు అన్నదే అవ్వా.
చెల్లె నువ్వు ఏడో చెల్లె, ఈ మాట నువ్వు ముదగాలంటే నేను ఎప్పుడో ఇత్తు అవ మీద సొమ్ములు అన్ని, అవ మీద బంగారం అంతా, అవ మీద చింతపండు ఉన్నటువంటి బంగారం చెల్లె. అప్పుడు దొంగలు దొంగలు అంటే మూడు బాటల కాడ పాతి పెట్టింది. బంగారి చెల్లె ఉన్నావే తోడ పుట్టిన చెల్లె, ఓ చెల్లె సంధ్యరాణి, మనం ఒక తల్లి కడుపులా రెండు చెక్కలై పుట్టినాం.
అన్నయ్య
పాముల కిసాలు తెల్ల కిసాలు ఒక తల్లి పిల్లలకు ఓరడ్డ ఉండదు. నీళ్ళల్లో నీళ్లు కడతాయి, నిమ్మలకి పారై పాలల్ల పాలు కడతాయి అని పనసలెక్కి ఏనాడు వారై. కాంత చేదున్నా ఎవరి రక్తం వాళ్ళకే తల్లాడుతుంది. చెల్లే చెల్లే, నా పుట్టింటి పుత్తడి బొమ్మ, నా బంగారు బొమ్మ, మా ఇంటి మహాలక్ష్మి కాదే నువ్వు.
అన్నయ్య
ఓ అవలారా,
ఏమంటారు బిడ్డ?
ఆడవిళ్ళకట ఇస్తారా నవ మీరు అట అవ మీద సొమ్ములట మీ సాలు కట్టే ఉన్నదా? దీనికి ఇయ్యచ్చు. మరి ఇది వరదాకా చెప్తలేరు, నేను ఎప్పుడైతును చెల్లె నీకు ఇస్తారా నాన్న?
ఎక్కడ మాట్లాడుతుంది కంపలేవాడు
నేను ఒక్కని మాట్లాడితే ఇంతమంది జనం కంపలు పడ్డటే కంపలు కాదు. చెల్లెను తీసుకొని మూడు బాటల రేవు నాట, మూడు బాటల రేవు కాడికి తనియే రావచ్చినాడు. చెల్లె నువ్వు కొంగు దాపుకో చెల్లె అన్నాడు.
చిన్న చిన్న సొమ్ములు
చెల్లె చిన్న చిన్న సొమ్ములు ఉంటాయి, కింద పడతాయి, నీకు దొరుకుతాయి అని మూడు బాటల రేవు కాడికి కట్టిండు. మనసు పట్టినేమో
మనసు బాధ్యతలో నా చేతిలో
చేతిలో పట్టినాడా కొట్టురావా.
కొట్టకుండా వాడు తక్కువ కొడతాను వాళ్ళ లొట్టుకు లొట్టుకాను పర్సక్కనే కొడుకాని కొడతాను అడుగు నడుకురా. ఆగు ఆ రోజు నాడు కనుక చూడు ఆడవిల్ల సందమని కానాడు మరి
ఏయ్
డాడీ.
మనసు ఎప్పుడు రోజుల్లో ఒక్కసారి తనది ఆ బొక్క బుర్ర పడే వరకు ఆ కన్న తండ్రి ఎదురు మురికొచ్చి అందుకున్నాడు.
అప్పుడు ఆ బిడ్డ చూసిన అన్నా కొట్టిన నాన్నవే బాబు వద్దంటే నీ దగ్గరికి వచ్చిండ్రా అన్నా, నీ కాళ్ళు మొక్కినా నీ కనగరం లేకపాయారా.
ఏయ్
అప్పుడు ఆ బిడ్డ కోపం వచ్చింది.
రాదు బిడ్డ.
ఇన్ని రోజులు బట్టి అన్న బిడ్డ కోపం వచ్చి, అన్నా నా కొంగులో నువ్వు ఎప్పుడు మన్ను పోసావో అన్నా, నన్ను ఏ కాలుతోటి నన్ను ఏ చేత నన్ను కొట్టి నువ్వు ఏ నోట నన్ను మాట అన్నావో. ఇప్పటికప్పుడే చూసిన అడవిలో దీవెన అర్థమైన దీవెన ఒక్కట. అడవిలో అన్న మాట అంటే పచ్చి కూడా గ్రౌ చేసినట్టు తాకుతుంది. అన్నా నీ కాలు మొక్కిన కనగరం లేదు అన్నా, నీ కుడికాలు కుట్టాలి, ఎడమకాలు వండి రసపుండు కుట్టాలి, మూడు కుట్టాలి రోగం రావాలన్నది. అమ్మా మన దుబ్బ రామా మన దుబ్బ
కొట్టుగా
అయ్యా అయ్యా అయ్యా, ఇప్పుడు ఇట్లా కొడతారా? నేను కొట్టమంటే ఒక్కరు నాకు అట్లా దీవెనాకి పెడతా. అది ఈ లంజే, ఈ లంజే నా మీద మన్ను పోయాచ్చిన, ఈ లంజే మన్ను పోతాయి నా మీద, తోడబట్టి అన్న మీద.
అనే మనం ఏం
కాకులు తాపితే పక్క కొట్టు తాయే. ఓ ముండా వెళ్ళు వెళ్ళు అన్నారమ్మ గలవలెల్లా కొట్టినాడా. మెడల మీద కట్టేసి గలవలెల్లా కొడతాడే.
ఏమిటే సంధ్యరాణి, ఎందుకు బతానవే? నీ బతుకు ఇది మన్ను అయ్యా. ఏదన్నా బయలువాడి సత్తేంది, ఏదన్నా చెర్లవాడి సత్తేంది. మూరేడు తాడు దొరకలేదా ఉరి పెట్టుకొని సచ్చేదానికి, మూతడు మందు దొరకలేదా తాగి సచ్చేదానికి.
వెళ్ళు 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 అని కలమని ఎల్ల కొట్టినప్పుడు చూడమమ్మా ఆ కనుక్కున్న తండ్రి కన్నతండ్రి బిడ్డ వాడు బాబు నన్ను విన్నావా బిడ్డ? వినకపోతే బాబా మీరు వెళ్ళి
చో ఏందా మీటింగ్ చేసావా?
వాళ్ళు ఏమంటారు ఎరికేనా, అట్లా అన్న మీద మన్ను పోతేనే మంచిది, ఎందుకంటే పాపాతులు కాబట్టి మన్ను పోసింది లేకపోతే
నాశనం అయిపోవాలి వాడు. రాగాలు వస్తలేవా మాకు.
అంటే వాళ్ళకు అర్థమై అట్లా బాధ కలిగి అట్లా అన్నారు. కానీ మరి అటువంటి మనగా ఆ బాబు అన్నాడు, బిడ్డ నువ్వు అసలుకే బాధపడకు బిడ్డ, అసలుకే బెంగటిలకు బిడ్డ, కొట్టినా తిట్టినా నీ లేరా బిడ్డ నీకు అని బాబు తీర తీర చెప్పి బిడ్డ తీసుకొని గుడి కాడికి వచ్చిండు. ఆ వీర హనుమల్ల గుడి కాడ చదువుకున్న గుడి కాడ ఉన్నాడా ఈ బిడ్డ సంగతి ఆ బాబు సంగతి అట్లుండని ఇప్పటికప్పటికన్నా మన సంవత్సరం మందికి పట్టి పన్నారు. సముద్రాన్ని ఎముకుడు ఉన్నది, లోకానికి ఎముకుడు లేబాయనే. ఓ నరం లేని నాకు నానా తీర్ల మాట్లాడుతుంది, ఎముక లేని నాకు ఎన్నో తీర్ల మాట్లాడుతుంది. మంచి అయినా లోకానికే పట్టింపు, చెడైనా లోకానికే పట్టింపు. ఒకవేళ చూస్తున్న లోకం ఎట్లా వాడిపోసుకుంటే ఎరికైనా తాగుతూనేమో తాగుబోతులు అంటారు, తాగపోతే వీడు పిసినారోళ్ళు అంటారు, ఒర్రుతే ఒర్రబోతులు అంటారు, ఈ ఒర్రకుండా సైలెన్స్ కూర్చుంటే ఇది నల్లి కుట్లది అంటారు. ఎట్లయినా లోకానికి పట్టింపు. ఆ ఊళ్ళో నాకు అరే చిన్నడా, అరే చిన్నడా, అరే పెద్దడా అనాలి.
ఓ
అరే చిన్నడా ఆగారా, అరే చిన్నడా ఒక పెద్దోని రా, ఏంద్రా ఎవరన్నా అన్నదమ్ములో నేను పెద్దోని నువ్వు చిన్నోని.
ఏంద్రా పెద్దోడా? ఏంద్రా అదే ఏంద్రా అన్న? అరే ఏంద్రా అన్న?
ఏంద్రా అన్న మీరు పలుకుడు ఏందన్నాడు? ఏంద్రా
గదే అంటారా ఏంద్రా అన్న అంటారు.
అన్న
ఏమనాలి?
నేను పెద్దోని కథాకారు కదా
కొద్దిగా ముందుగా ఇచ్చేవరా.
అమ్ముడలేదు అంటారా? అయ్యయ్యో ఓ రామ. కానీ అరే ఒక్క ముచ్చట్రా, ఇవాళ మన రాజు లేర్రా సురశీల మహారాజు ఆ బిడ్డ సంజయరాన్ని తీసుకొని ఇంటికి పోతున్నాట.
ఏముచ్చట ఉన్నాడు
మన రాజు లేడు, సత్యశీల మహారాజు కాలు కొద్ది దాన్ని నడిస్తే కొద్ది కొట్టినాడ.
సత్యశీల రాజు. అయ్యో బిడ్డ
ఇప్పటికప్పుడు చూస్తున్నావా రాజు మంచోడు అయితే రాజు మంచిగా ఉంటుంది, ఊళ్ళే సర్పంచ్ మంచోడు అయితే ఊరు మంచిగా ఉంటుంది, వాడు వాటిని మరి మంచోడు అయితే వాడు చక్కగా ఉంటది, ఇంటికి యజమాని మంచోడు అయితే వీళ్ళంతా చక్కదనమే.
మంచిగా ఉండేది.
ఇప్పటికప్పటికి పిల్లల పోషణకర్త అనేది అవయ రాజు దగ్గర ఉంటుంది.
ఎట్లున్నది?
అవయ రాజు దగ్గర ఎట్టుంటుంది కదా, ఓ తల్లి ఏం చేస్తుంది, ఇద్దరు ముగ్గురు బిడ్డలాగా అంటది.